ఒకరోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక చెట్టు క్రింద నిలబడి ఎండిపోయిన ఒక రెమ్మను పట్టుకుని కదిపారు. దానితో ఆ రెమ్మ యొక్క ఆకులు రాలిపోయినవి. తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, సల్మాన్, నేనెందుకిలా చేశాను అని అడిగారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎందుకిలా చేసితిరని అడిగితిని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఒక ముస్లిము చక్కగా వజూ చేసి ప్రతిరోజు ఐదు వేళల నమాజు ఆచరిస్తే అతని పాపములు కూడా ఈ చెట్టు ఆకులు రాలినట్లు రాలిపోతాయి అన్నారు. దాని తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ వాక్యము అకిమిస్సలాత తర్ఫయిన్ నహార్ పఠించారు. పగటి యొక్క రెండు చివరలు అనగా ఉదయము మరియు సాయంత్రములోను మరియు రేయిలోని కొద్ది భాగములలో నమాజు స్థిరపరచు. నిద్దే నిస్సందేహముగా సత్కార్యములు పాపములను దూరము చేస్తాయి. ఈ ఉపదేశము ఉపదేశమును పాటించే వారి కొరకు.